చెరువులు ఆక్రమణలపై పోరాటం చేద్దాం ప్రకృతికి ప్రళయం నుంచి ప్రజలను కాపాడండి మాజీ ఎంపీపీ మున్నంగి మంగళగిరిలో చెరువులను ఆక్రమించి బహుళంతస్తుల నిర్మాణాలు చేయటంపై ఆగ్రహం గతంలో మంగళగిరి మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఎన్ని చెరువులు ఉండేవి అవి ప్రస్తుతం క్రమేపీ కనుమరుగవుతున్నాయని వాటిని పరిరక్షించడం మనందరి బాధ్యత అన్నారు గత ఏడాది వచ్చిన వరదలను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం ఉన్న చెరువులను తక్షణమే పునరుద్ధరణ పనులు చేయాలని డిమాండ్ చేశారు దీనిపై తాను పోరాటం పార్టీలకు అతీతంగా చేస్తానని స్పష్టం చేశారు ఈ సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఆలీన్ భాషకు వినతి పత్రం అందజేశారు హైదరాబాద్ తరహాలోని అమరావతి ప్రాంతంలో ఉన్న మంగళగిరి పరిసర ప్రాంతాలకు రాబోయే ముంపు నుంచి కాపాడాలని అధికారులను కోరారు చెరువులను కొందరు గుత్తేదారులు అమ్మకాలు చేస్తూ లాభం పొందుతున్నారని వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ జిల్లా కలెక్టర్ సదరు చెరువు ఆక్రమణలపై స్పందించని పక్షంలో న్యాయస్థానంలో తన పోరాటం చేస్తామని మాజీ ఎంపీ మొన్నంగి గోపిరెడ్డి పేర్కొన్నారు మీ అందరూ ప్రజలందరూ చూసిన విషయం దాంట్లో భాగంగానే నేను లాస్ట్ మంత్ కమిషనర్ గారికి కలెక్టర్ గారికి ఒక మెమోరండం పంపించాను ఏం పంపించానంటే సర్వే నెంబర్ ముప్పై తొమ్మిది ఎర్ర చెరువు నలభై తొమ్మిది నల్ల చెరువు రత్నాల చెరువు నాంచారం చెరువు ఇంకా ఇతర చెరువులు ఆక్రమణకు గురయ్యాయి పూడిక చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు భవన నిర్మాణం తొమ్మిది నల్ల చెరువు రత్నాల చెరువు ముప్పై తొమ్మిది ఎర్ర చెరువు నాంచారం చెరువు ఇంకా ఇతర చెరువులు ఆక్రమణకు గురియాయి చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు భవనాల నిర్మాణం చేపట్టడం వలన కొండవా కానీ మరియు వర్షము నీరు కానీ వచ్చి బయటకు వెళ్ళే మార్గం లేక తమ అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది దానిలో భాగంగానే నలభై సంవత్సరాల క్రితం మంగళగిరి పట్టణంలో అనేక రకమైన చెరువులు ఉన్నాయి ఇక్కడ నలభై సంవత్సరాల క్రితంకి ఇప్పటికీ తేడా ఎక్కేసుకుంటే చెరువులన్నీ ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టి అక్రమ కట్టడం కట్టడం జరిగింది అదే అందరూ మంగళగిరి ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు దానిలో భాగంగానే వర్షం నీరు వచ్చి వస్తం వల్ల మునిగిపోవటం మునిగిపోవడం మన ఏరియా మంగళగిరిలో మునిగిపోవటం జరుగుతూ ఉంది భూగర్భ ఆ కట్టడాల వలన ఏంటంటే మంగళగిరి పట్టణంలో భూగర్భ జలాలు కూడా ఇంక ఇంకిపోవడం జరుగుతూ ఉంది దానివల్ల నేను ఏం చేశానంటే కమిషనర్ గారిని ఇప్పుడు గుంటూరు వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక మెమ్మర్ని ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ఉద్దేశంతో నేను లాస్ట్ మంత్ తొమ్మిదో తారీఖున ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను వాళ్ళు పంపించాను దాని మీద ఏ విధమైనటువంటి యాక్షను నాకు ఇంతవరకు తీసుకుంటున్నామని చెప్పి వాళ్ళు రిటర్న్గా కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ నాకేం ఇవ్వలేదు దాని దాని నిమిత్తం నెల అయిపోయింది కాబట్టి మరలా ఇవాళ వచ్చి అదే రిప్రజెంటేషన్ మరలా కమిషనర్ గారికి ఇచ్చి ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా ఇస్తాను కానీ వెళ్తున్నాను దీనిమంతా దీని తర్వాత వీళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో చూసి ఏ విధమైన యాక్షన్ తీసుకునే పక్షంలో నేను హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు మన న్యాయస్థానం రాష్ట్రానికి న్యాయస్థానం ప్రథమ న్యాయస్థానం హైకోర్టు కాబట్టి హైకోర్టుకు వెళ్ళి దాని హైకోర్టు ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పి అడుగుదామని చెప్పి నేను కోర్టు వారిని అడుగుదామని చెప్పి అనుకుంటున్నాను ప్రధానంగా ఈ చెరువులు ఆక్రమించడంలో కొంతమంది దళారులు ఉన్నారనేది వారదండి దీన్ని అంటే ఇప్పుడు పేదలకి ఇల్లు కూడా పంచారు ఈ వీటిల్లో ఆక్రమించుకున్న వాటిలో ఇల్లు వేసుకున్న ఇల్లు కూడా ఇస్తున్నారు దాన్ని ఏ విధంగా తీసుకొచ్చి ఆక్రమించుకున్నారనే దీమ్ దళారులు ఆక్రమించుకున్నారని కట్టడానికి తీమని నేను కోరేది ఇప్పుడు కొంతమంది దళారులు ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు కట్టారనే ఉద్దేశంతోనే చెరువులు పూడికి తీంపని అడుగుతున్నాను నేను ఇవాళ చెరువులు పొడికి తీస్తే చెరువుని ఆటోమేటిక్గా మళ్ళీ వరద దాంట్లో ఇంపుది కాబట్టి వరద ముంపు అనేది ఉండదు అని చెప్పి నా ఉద్దేశం అంటే ఇంతకాలం ఎవరో మాట్లాడదు మీరు ఎందుకు ఇప్పుడు నేను మొన్న లాస్ట్ మంత్ జరిగినటువంటి వర్షాల్లో చూసాం అందరూ చూశారు మంగళగిరి ప్రజలందరూ చూశారు నేను నలభై సంవత్సరాలు చూస్తున్నాను మంగళగిరి ఇప్పుడు అంత వరద నీరు వచ్చిందని నేను చూడలే వాసంగా అందుకొని చూస్తున్నాను అంటే దీన్ని పర్యావరణం ఎలా అంటే పర్యావరణం మీద చూపి ప్రజల మీద పర్యావరణం కూడా ఇబ్బంది కలుగుతుంది కదా దాని వారు ప్రజలకి ఇబ్బంది కాకుండా పర్యావరణానికి కూడా ఇబ్బంది కలుగుతుంది కదా అది వర్షం నీరు ఇంకపోతే ఇబ్బంది ఉండేది కాదు వర్షం నీరు ఇంక పోవడం వల్ల పర్యావరణానికి కలుగుతుంది ప్రజలకే ఇబ్బంది కలుగుతుంది స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనికి వీటిలో ఉన్న కొంతమందికి ఇళ్ళ కట్టాలి మంజూరు కదా అది తప్పని అండి నేను చెరువుని చెరువు కానీ ఇవాళ హైదరాబాద్ సిటీ ఉంది పక్క మన పక్క తెలంగాణ రాష్ట్రం ఉంది తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాన్ పెట్టి చెరువులు పుడికిలు మొత్తం చెరువులు ఆక్రమించని కొట్టేస్తున్నారు అలాగే మొన్న సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లో కూడా అదే ఉంది చెరువులు పొడి చెరువులు ఏది ఎక్కడ ఆక్రమించారో ఆ చెరువులు మొత్తం ఖాళీ చేపించి ఎంతటి వారి ఖాళీ చేయించి కూల్చామని చెప్పి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అక్కడికి ఇక్కడ కూడా అమలు చేయమని చెప్పి నేను కమిషనర్ కానీ కలెక్టర్ కానీ కలిసి వచ్చాను అధికారులు అమలు చేయని పక్షంలో నేను సుప్రీంకోర్టు హైకోర్టుకి హైకోర్టుకి వెళ్తున్నా హైకోర్టు ద్వారా నేను ఈ అడుగుతాను పార్టీలకు అతీతంగానేది పార్టీలకు అతీతంగానే చేస్తాను నేను నేను ఇవాళ సైడ్ ఓ పార్టీగానే నేను పార్టీలకు అతీతంగానే గ్రామంలో ప్రజలు న్యాయం జరగాలని ఉద్దేశంతోనే నేను హైకోర్టుని వీలు చేస్తానని ఆశిస్తున్నాను కమిషనర్ గారు కూడా ఇప్పుడు మేము పని మీద ఉన్నామండి అన్నారు అదే చెరువులు కాలేజ్ పూలు కాలేజీ చేయించే ఐడియాలో ఉన్నాం అదే మొదలు పెట్టామండి అన్నారు ఇంకో పది రోజులు చూసిన తర్వాత వాళ్ళు ఏమైనా యాక్షన్ యాక్సిడెన్ నా ఈ ఇక్కడ నచ్చిస్తాను నేను